ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో భక్తుడైనటువంటి దానియేలు గారి ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. అవును ప్రియులారా, అంధకారంలోని సంగతులు ఆయనకు తెలియను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన పితరులైనటువంటి ఇస్రాయేలీలు ఐగుప్తులో జీవించిన ఆ యొక్క దినములు అంధకార సంబంధమైనటువంటివిగా మనం చెప్పుకునవచ్చును. ఆయన ఆ యొక్క అంధకారంలో జరిగే సంగతులన్నీ కూడా ఎరిగినటువంటి దేవుడు. ఎందుకనగా ఆయనకు అంధకారము వెలుగు ఒకే రీతిగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయనకు మరుగైన సృష్టము ఏది కూడా లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో, మరియు ఆయన దృష్టికి కనబడిన సృష్టము ఏదీ లేదు, మనం ఎవనికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ప్రజలముగా పిలువబడుచున్నటువంటి మనము వెలుగు సంబంధులంగా ఉంటున్నాం. మనము వెలుగు సంబంధులముగానే ఈ లోకాల్లో ప్రభువుని వెంబడించే వారంగా ఉండాలి. యోహాను సువార్త ఎనిమిది పన్నెండులో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇలాగున చెప్పినారు, మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని ప్రభు సెలవిచ్చినాడు. ప్రియమైనటువంటి దైవజనమ, ఆ యొక్క వెలుగులో మనం నడుచుకున్నప్పుడు మనము అంధకార సంబంధమైన క్రియలలో మనం పాలివారము కాకుండా ఉండేవారంగా ఉంటాం. ఎందుకనగా దేవుడు వెలుగై ఉంటున్నాడు. మరి అంధకార సంబంధమైన క్రియలను మాని తేజస్ సంబంధమైనటువంటి యుద్ధోపకరణములు ధరించుకునుడని మాట్లాడుతున్నాడు. కనుక రోమపత్రికలో పౌలు గారు అదే మాటలు చెప్తుంటున్నాడు. కనుక అంధకార క్రియలను విడిచి మనము తేజ సంబంధమైనటువంటి ఆ యొక్క వెలుగు సంబంధమైన క్రియలు కలిగిన వారంగా జీవించాలని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, దేవుడు మన జీవితంలో ఆ యొక్క పరలోకపు ఆశీర్వాదాలను ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అంధకార క్రియలు అనగా దేవుని వాక్యానికి విరోధంగా జరిగించేవారు అంధకారాన్ని, చీకటిని ప్రేమించేవారుగా ఉంటారు. అక్కడ కేవలము వారి యొక్క శరీర సంబంధమైనటువంటి కోరికలను నెరవేర్చుకునేవారుగా ఉంటారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు యూదాను గురించి, వాడు ఆ ముక్క పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళెను, అప్పుడు రాత్రివేళ. వెలుగైన దేవుని విడిచి చీకటిని ప్రేమిస్తూ వచ్చినాడు. అందును బట్టి తన యొక్క స్వార్థపూరితమైనటువంటి ఆ జీవితంలో తాను నష్టపోతూ వచ్చినాడు. దేవుని నామానికి అవమానం తీసుకుని వచ్చినాడు. మనము అలాగా ఉండకుండా మన జీవితంలో సరిచేసుకుందుము గాక.